Article.

వాళ్ళ తాలూకా మానవ వరుస వ్యతిరేకం అందుకంటే మహాలక్ష్మి నాయుడు ఆ పేరు బోడి మహాలక్ష్మి నాయుడు ఆయనకి దాదాపు ట్వంటీ త్రీ ఇయర్స్ వయసు ఇతను ఇత ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని వెంటబడి అదేవిధంగా ఆ అమ్మాయితో మాట్లాడతాను అదేవిధంగా పెళ్లి చేసుకోకపోతే నేను ఇబ్బంది పడతాను అనే క్రమంలో ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి నిరాకరించినటువంటి ఆ అమ్మాయిని నేను మొన్న రాత్రి కూడా ఆ అమ్మాయిని బయ కత్తితే బయలు పెట్టడం జరిగింది అదేవిధంగా సాయంత్రం మీద కత్తుతో ఒక అమ్మాయిని చేసి అదే అవచ్చేది పైన లిస్ట్ పైన అదేవిధంగా మన దగ్గర కత్తితో క్లాస్ పెట్టడం జరిగింది అలా అయినా కానీ ఆ అమ్మాయి మెడ అతని మీద పెద్ద ఎత్తున ఆరోగ్యంగా అదేవిధంగా పాక్సర్ కట్టకుండా కేసు నమోదు చేసి అతన్ని తప్పించడం జరుగుతుంది తదుపరి దర్యాప్తులో కూడా ఆ అబ్బాయి ఎందుకోసం చేశారు ఎలా ఇంతకుండా ఏమైనా అయితే ఇంతమంది ఏమైనా కేసారా లేదా ఒక సహకరించి తదుపరి దర్యాప్తుకు తీసుకురావడం జరుగుతుంది మొత్తాన్ని రాత్రి ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరుగుతుంది అటు సో నాయనే అమ్మాయి దాదాపు ఇప్పుడు స్నేహితులుగానే ఉంది అమ్మాయికి ఎటువంటి కూతురు కానీ ఎటువంటి పడదు సో నార్మల్గా బాధపడతాయి సో సొంత బంగూరు వర్గం వాళ్ళే వల్లే చేయడం చేయరు మామే అవుతుంది సో దయచేసి చెప్పేది ఏంటంటే ఆ రోజు రాత్రే చిన్నది ఆ అబ్బాయి కత్తితో వింటే ఇలా భయపెట్టినప్పుడు వెంటనే రిపోర్ట్ ఇస్తూ వాళ్ళే తీసుకొచ్చిండి నేను సాయంత్రం జరిగేది కానీ సో ఏదైనా వస్తే మరొక యంత్రంగా పోలీస్ స్టేషన్కి వచ్చి వెంటనే తిరిగితేస్తే ఇటువంటి సంగతి జరగడం అన్న సో దాన్ని దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏదైనా చిన్న సంగతి పోలీసు తీసుకురాని వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది